ఈరోజు మంత్రులు టీజీ భరత్ గారు, కందుల దుర్గేష్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఒక జర్నలిస్ట్ ఆదానీ గారి గురించి అడగటం జరిగింది. ఆదానీ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చారు 5,000 కోట్లు అని చెప్పి పయ్యావుల కేశవులు గారు మాట్లాడారు. మరి అటువంటి ఆదానీ గారిని ప్రమోట్ చేసుకుంటూ మీరు ఆయనతో ఒప్పందాలు చేసుకోవడం ఏంటి అని చెప్పి మంత్రుల్ని అడిగితే ఇద్దరు నోట మాట అనేది రావడానికి ఒక సెకండ్ లేట్ అయిపోయింది. వాళ్ళు ఆచితూచి మాట్లాడాల్సిన సందర్భం ఏర్పడిపోయింది. ఒక్కసారి అది ఏం జరిగిందో చూడండి.
జగన్మోహన్ రెడ్డి కూడా ఐదు దానివల్ల చాలా రాష్ట్రపతి చెడ్డ పేరు. జగన్మోహన్ రెడ్డి కూడా 5,000 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు. మీరే చెప్పారు, అంటే మీ గవర్నమెంట్ మీ వాళ్ళే చెప్పారు. మరి అట్లాంటి గౌతమ్ అదానీని ప్రోత్సహించడం ద్వారా మరి ఎట్లా నమ్మకం జనంకి ఏ విధంగా సందేశం ఇస్తారు?
ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పాటికి మీరు అన్నట్లు వచ్చేది. బట్ ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్ వాళ్ళు ప్రాజెక్ట్స్ పెడుతుంటారు, కొంతమంది పైన రాళ్ళు వేసేది ఎక్కువ ఉంటుంది. సిస్టమాటిక్ గా మనం రివ్యూ చేసి ఇండస్ట్రియలిస్టులకి అలాట్ చేయడం కానీ, ల్యాండ్ కానీ, పెట్టుబడులు పెట్టేదానికి కానీ, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఏమి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి అన్ని చెక్ చేసే చేస్తున్నాం. ఒక అదాని గారికే చేస్తున్నాం అనేది అది తప్పు.
అంటే పయ్యావుల కేశవులు ఆయనే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డికి 5,000 కోట్ల రూపాయలు గౌతమ్ అదాని లంచం ఇచ్చాడు అని చెప్పేసి.
ఇన్ని
అది పెద్ద ఎత్తున దుమారం వచ్చింది, అమెరికా నుంచి పెద్ద
కాదండి, ఇప్పుడు పర్టికులర్ గా అదానీ గారికి ఆయనతో కలిసి చేసుకున్నటువంటి ఒప్పందం కానీ, లేకపోతే ఆయనతో కలిసి చేయబోయేటువంటి కార్యక్రమంలో కానీ ఎక్కడన్నా మీకు ఆ రకమైనటువంటి అవినీతి కనపడితే అప్పుడు we are questionable. ఇప్పుడు అది పర్టికులర్ గా మీరు జనరలైజ్ చేసేసి, నాకు అది వినండి, నేను అది గతంలో సంగతి కదా ఆయన చెప్పింది. చెప్పినా నేను చెప్పి వినండి. ఇవాళ ఆ రోజు జరిగినటువంటి ఒప్పందంలో జరిగిన అవినీతిని కేశవ్ గారు చెప్పారు. ఇవాళ మేము టేకప్ చేసినటువంటి కార్యక్రమంలో, లేకపోతే ఇవాళ అదానీ గారు ఏదైనా ప్రోగ్రామ్ టేకప్ చేస్తుంటే దానికి సపోర్ట్ చేస్తే అక్కడ అందులో ఆ పర్టికులర్ కేసులో మీకు ఎక్కడన్నా లూప్ హోల్ కనపడితే అది అడగాలి. దానికి మేము ఆన్సరబుల్. మేము దానికి సమాధానం చెప్పగలం, కానీ గతంలో జరిగిన వాటిని గురించి మేము చెప్పలేం కదా సమాధానం.
ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ప్రభుత్వం తీసుకున్న ఏదైతే నిర్ణయాలు ఒక ప్రభుత్వం తీసుకున్న ఇంకోటి క్యాన్సిల్ చేసుకోవచ్చు, అవి బాగుంటే ఆ నిర్ణయాలు ముందు తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ ప్రభుత్వాలు అనేవి మారుతూ ఉన్నాయి అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఒక గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా కొన్ని కొన్ని అమలు చేస్తే కొన్ని కొన్ని అమలు చేయవు. ఇక్కడ అదానీ గారి మీద రాళ్ళు వేశారు, జగన్మోహన్ రెడ్డి గారి పైన రాళ్ళు వేశారు.
జగన్మోహన్ రెడ్డి గారికి అదాని దాదాపు పయ్యావుల కేశవులు గారి లెక్క ప్రకారం 5,000 కోట్లు, వీళ్ళు ప్రచారం చేసిన 1,700 కోట్లు ఏదో FBI అది ఇది అని చెప్పి మాట్లాడుతూ, అసలు ఆ ఒప్పందం ఏంటంటే సెకీ దగ్గర మనం సోలార్ విద్యుత్ అనేది కొన్నాం ₹2.49కి. మన దగ్గర చాలా కారు చౌకగా దాదాపు లాంగ్ టర్మ్లో మన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకి 1,00,000 కోట్లు ఆదా. దాని మీద దుష్ప్రచారం చేశారు వీళ్ళు. కానీ ఆ ఒప్పందాన్ని వీళ్ళు రద్దు చేసుకోవాలి. అసలు ఆ ఒప్పందం చేసుకుంది సెకీతోటి, అదానీతోటి కాదు. కానీ వీళ్ళు దుష్ప్రచారం అలా చేశారు. మన దేశంలో లంచం ఇవ్వటం తప్పే, తీసుకోవటం తప్పే. మరి తీసుకున్నాడు అని చెప్పి మీరు ఆరోపణలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిది ఎంత తప్పు అయితే ఉందో అదానీ గారిది కూడా అంతే తప్పు ఉంది. అదానీ గారు లంచం ఎవడైనా ఎందుకు ఇస్తారు? ఎవరైనా ఈ దేశంలో లేదా ప్రపంచంలో ఎవడైనా ఎందుకు ఇస్తాడు? తాను ఒక ఫ్రాడ్గా ఏదో ఫ్రాడ్ వ్యాపారాలు చేసుకుంటూ మాకు సహకరించండి అని చెప్పుకున్న వాళ్ళకే లంచం ఇస్తారు. మరి అదానీ గారు కూడా మీరు ఇండైరెక్ట్గా లంచం ఇచ్చే వ్యక్తిగా ఫ్రాడ్గా చూపించే ప్రయత్నం చేశారుగా. మరి అటువంటి అదానీని ఎలా ప్రమోట్ చేస్తారో, అటువంటి ఆయనతోటి ఎందుకు మీరు ఒప్పందం చేసుకుంటున్నారు అని చెప్పి జర్నలిస్ట్ అడిగితే మన మంత్రులు ఎటువంటి సమాధానం ఇచ్చారు చూసారా? కొంతమంది మీద రాళ్ళు వేస్తూ ఉంటారు, వ్యాపారాలు ఎవరైనా చేస్తూ ఉంటారు, వాళ్ళ మీద రాళ్ళు వేస్తూ ఉంటారు, అటువంటి వారిని మనం అన్ని పట్టించుకోకూడదు అంటే వెంటనే కందుల దుర్గేష్ గారు ఇంకా తెలివైన సమాధానం చెబుతూ, అది గత ప్రభుత్వంలో లేదు, మాకేం సంబంధం లేదు, ఈ ప్రభుత్వం వేరు, ఈ ప్రభుత్వం ఏదైనా లూప్ హోల్స్ ఉంటే మీరు క్వశ్చన్ చేయండి అంటారు. అంటే గత ప్రభుత్వంలో లంచాలు తీసుకొని నిర్ణయాలు తీసుకున్నా మీకు అద్భుతమైన నిర్ణయాలు. మీరు అక్కడ తప్పు లేకుండా దుష్ప్రచారం చేసి ఆ నిర్ణయాన్ని కొనసాగిస్తూ ఉంటే మళ్ళీ తప్పు ఉంది అని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తుంటే మీడియా వాళ్ళకు కూడా సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. అంటే మరో దుష్ప్రచారం జగన్ గారి పైన బద్దలైనట్టేగా. అదానీ గారు సెకీ ఒప్పందం ఏదైతే అదానీతోటి విద్యుత్ అనేది అదానీతో చేసుకోలే, ఆ ఒప్పందం అనేది సెకీతో చేసుకున్నారు. మీరు చేసిన దుష్ప్రచారం లంచం తీసుకున్నారు, లంచం తీసుకున్నారు. అదానికి ఏం సంబంధం మధ్యలో? అదానీ డేటా సెంటర్ ఉంది, ఆ గూగుల్తో కొలాబరేషన్ అయిపోయి జగన్ గారి హయాంలో వచ్చింది. ఆ నిర్ణయాన్ని మీరు ఎందుకు అమలు చేస్తున్నారు? నిజంగా దాంట్లో తప్పు లంచం తీసుకొని ఉంటే ఆ నిర్ణయం క్యాన్సిల్ చేయాలి కదా. దాదాపు 40,000 కోట్ల రూపాయలు మేము పెట్టుబడులు పెట్టాం ఇప్పటికే అని చెప్పి అదాని కొడుకు నారా లోకేష్ గారి ముందు, చంద్రబాబు నాయుడు గారి ముందు, అంతమంది పెద్ద పెద్ద బిజినెస్ పారిశ్రామికవేత్తల ముందు మాట్లాడితే అదానికి కొడుకు అంత గౌరవం ఎందుకు ఇవ్వాలి మీరు? ఏదో కాదంబరి జత్వాని అని చెప్పి ఒక కేసు ఏదో ఒక మహిళకు సంబంధించి ఇష్యూలో కడప స్టీల్ ప్లాంట్ కడతానన్న జిందాల్ని కూడా మీరు భయపెట్టారు, భయపెట్టి పంపించారు.
మరి 5,000 కోట్ల రూపాయలు మహిళా ఇష్యూ దగ్గరికి వచ్చాక అంత ఏదైతే ఏమీ లేని దగ్గర ఏదో చేయాలని తాపత్రయంతో జగన్ గారి వైపు తిప్పి ఐపీఎస్ ఆఫీసర్లను ఇబ్బంది పెట్టారు కదా. మరి లంచాలు తీసుకొని ఫ్రాడ్ వ్యాపారాలు అని చెప్పి మీరు మరి అదే ఎందుకు కొనసాగించారు? మళ్ళీ 4 రూపాయల 20 పైసలు, 4 రూపాయల 50 పైసలకు మరి చంద్రబాబు నాయుడు గారు యాక్సిస్ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఒప్పందం చేసుకుంటారు విద్యుత్. 2.49 చేసుకున్న వాళ్ళేమో వేస్ట్ ఆ ఒప్పందం, 4 రూపాయల 50 పైసలు దరిదాపు చేసుకున్న వాళ్ళదేమో అద్భుతం. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడే మాటలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న విధానం చూస్తుంటే ఓరి నాయనో అనిపిస్తూ ఉంది, ఓరి నాయనో అని. అదాని గారి ఒప్పందం ఏదైతే అది ఇది అని చెప్పి హడావుడి అంతా అదో బ్లఫ్ అంతే, అదొక అబద్ధం అంతే.